మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ Annojiguda అయ్యప్ప దేవాలయం ప్రక్కన నూతన SLN mobile shop ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య విచ్చేసి రిబ్బన్ కట్ చేసి షాపు ప్రారంభించి షాపు యజమానికి శుభాకాంక్షలు తెలియజేసినారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కుర్మ మల్లేష్ సామాన్య రైతు కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ నూతనముగా 6వ బ్రాంచ్ని ప్రారంభించినందుకు సంతోషిస్తున్నానని, 100 మందికి ఉపాధి కల్పిస్తున్న బర్మ మల్లేష్కు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో మరెన్నో బ్రాంచీలు ప్రారంభించాలని కోరుకుంటున్నానని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో పోచారం మున్సిపల్ 10వ వార్డు కౌన్సిలర్ గొంగళ్ళ మహేష్ కుర్మ, బోడుప్పల్ కార్పొరేటర్ పోచాల్, బొడిగే నరసింహ, బర్మ మల్లేష్ కుటుంబ సభ్యులు, అభిమానులు పాల్గొని షాప్ యజమానికి శుభాకాంక్షలు తెలియజేసినారు.
SLS mobile shop ప్రారంభోత్సవం సందర్భంగా మా మల్లేష్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దినదినాభివృద్ధిగా ఇంకా అంచెలంచెలుగా మల్లేష్ అన్న ఇలాంటి షాపులు ఎన్నో ప్రారంభించాలని చెప్పి ఆ లక్ష్మణస్వామి ఆశీస్సులు కూడా మల్లేష్ అన్నకి ఎలవెల ఉండాలని, తను ఒక్కడే కాదు తనతో పాటు ఒక 50 మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి మల్లేష్ అన్న ఇంకా రాబోయే రోజుల్లో ఇంకొంతమందికి ఉపాధి కల్పించే విధంగా ఆ స్వామివారి ఆశీస్సులతో పాటు ఇవాళ పోటీ ప్రపంచం, ఈ పోటీ ప్రపంచంలో కూడా తనదైన శైలిలో తను జీవిస్తూ తనతో పాటు ఒక 10 కుటుంబాలను ఉపాధి కల్పిస్తున్నటువంటి మల్లేష్ అన్న చాలా గొప్పవాడు. ఈ సమాజంలో 10 మందికి సేవ కల్పించడం, 10 మందికి ఉపాధి కల్పించడం అనేది గొప్ప నిర్ణయం కాబట్టి తను ఇలాంటివి ఇంకా 10 షాపులు ఓపెన్ చేయాలి, ఆ స్వామివారి ఆశీస్సులతోటి దినదినాభివృద్ధి చెందాలని చెప్పి మరొకసారి SLN mobile shop ప్రారంభోత్సవం సందర్భంగా మల్లేష్ అన్న గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు, మా కుల బాంధవులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాం.
SLN mobile shop opening వచ్చిన గౌరవ పెద్దలు బీర్ల ఐలయ్య గారికి, అదేవిధంగా షాప్ ఓనర్ మల్లేష్ గారికి, అదేవిధంగా మన నరసింహ గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. దినదిన అభివృద్ధి చెందుతా ఉన్నాడు. కష్టపడి ఊరు నుంచి వచ్చి ఒక మొబైల్ షాప్ పెట్టుకొని మెల్లగా మెల్లగా ఆరో మొబైల్ షాప్కి వచ్చాడు. ఒక 100 మందికి ఉపాధి కల్పిస్తున్నాడు. మంచి పరిణామం, మంచి కార్యక్రమం. మన దాంట్లో ఎంత ఎదుగుతున్నారంటే చాలా సంతోషపడతాం మేము. ఎంతైనా ఇట్లా కుటుంబాలు అంటే ఎక్కడో వెనుకబడి ఉండే, ఇప్పుడు ఒక్కొక్కరు ఎదుగుతూ వాళ్ళని చూస్తుంటే చాలా గర్వకారం అనిపిస్తుంది. అందరూ ఇదే విధంగా ఎదగాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
Right sir.
ఈరోజు అన్నాజిగూడలో మల్లేష్ అన్న ఆధ్వర్యంలో SLN ఆరో షాపు ఒక కుర్మ బాంధవుడు మాదాపురం వాసి ఇక్కడ బోడుప్పల్కి వచ్చి ఒక షాపు ఏర్పాటు చేసుకొని దాంతో పాటు ఇది ఆరో షాపు ఇక్కడ చేయడం చాలా గర్వకారణం. దీనివల్ల ఒక 100 మందికి ఉపాధి వస్తుంది. దానికి మన మల్లేష్ అన్నని అభినందిస్తూ ఇలాంటి షాపులు ఇంకా ఎన్నో పెట్టి కుర్మ కుల బంధస్తులు అందరినీ కూడా పైకి తెచ్చే విధంగా ఉండాలని దానికి వచ్చిన ఐలన్నకు ఒకరాని ఒక ఎమ్మెల్యే మా కుర్మ కులస్తులు గెలిచినందుకు చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా దీనికి ఇంకో అన్న కార్పొరేటర్ ఫిర్జాద్ కూడా కార్పొరేటర్ పోచన్న గారికి, మా కుర్మ బాంధవులు నరసింహ గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
మా యొక్క షాప్ SLN mobiles 6వ బ్రాంచ్ ప్రారంభోత్సవానికి పిలవగానే కాదు అని టైం లేదు అని చెప్పకుండా పిలవగానే వెంటనే వచ్చి మాకు కొండంత ధైర్యాన్ని ఇచ్చి ఎమ్మటి ఉండి మాకు ఒక మంచి ధైర్యాన్ని ఇచ్చిన ఐలన్న గారికి మరియు ఇక్కడ ఓపెనింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారంలో శుభాకాంక్షలు. Thank you, thank you అండి.
ఇది షాప్ ఓపెనింగ్ ఈ రోజు. ఇది 6th branch. వీళ్ళంతా మా team, SLN team.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.